అలాగే మీ తోటి వారితో బంధాలను పెంచుకునే విషయం జాగ్రత్త కలిగి ఉండండి.
How important it is that you have around trustworthy, lovers people.
మీ చుట్టూ ఉన్నటువంటి మనుషులకు మీరు నమ్మకమైన వారిగా, ప్రేమించే వారిగా ఉండటం అనేది చాలా ముఖ్యమైన విషయం.
Don't take it with granted.
అది చాలా సులువైన విషయంగా మీరు భావించవద్దు.
Right?
అవునా కాదా?
I'm so happy about my friends because so many sent me to India now. They really blessed and they blessed and they blessed. And they are now blessing when they know that I'm here in the mission. 2 weeks.
నా యొక్క స్నేహితుల విషయం నేను చాలా సంతోషిస్తూ ఉంటాను. నేను ఇక్కడికి వచ్చినప్పుడు వారు నా విషయమే చాలా సంతోషించారు. అలాగే వారు అక్కడ ఉండి కూడా ఈ 2 వారాలు నేను మిషనరీ ట్రిప్ కోసం ఇక్కడ ఉన్నప్పుడు వారు నా కోసం ప్రార్థిస్తూ ఉన్నారు.
Then there is point 10, creativity capacity, the power to find answers.
జవాబులు కనుగోవటం కొరకైనటువంటి సామర్థ్యం.
Creative confidence leads to better choices and collaboration. Creativity takes time, patience, and trial.
సృజనాత్మకత అనేది మనలో ఉన్నట్లయితే మనం ఊహించేటువంటి విషయాలు లేదా మనం తీసుకునే నిర్ణయాలు అవి చాలా మంచిగా ఉంటవి. ఆ యొక్క సృజనాత్మకత అనేది మనలో ఉన్నటువంటి పేషెన్స్ అంటే సహనాన్ని, మనలో ఉన్న సామర్థ్యాన్ని పెంచుతుంది.
Creativity is a mindset.
ఆ సృజనాత్మకత అనేది మనసుకు ఉన్నటువంటి ఒక గుణం అన్నమాట.
Believe that answers exist and be ready to fight to find them.
ప్రతి ప్రశ్నకు సమాధానం అనేది ఉన్నది అని మీరు నమ్మండి. అంతేకాదు దానిని పొందుకోవటం కోసం శ్రమపడండి.
Start looking for connections. Seek different perspectives.
కొన్ని విషయాల గురించి ఆలోచించండి. అంతేకాదు ఈ విషయాన్ని ఇలాగ చేస్తే బాగుంటుందా, ఇలా చేస్తే బాగుంటుందా అని వేరు వేరు కోణాల నుంచి ఆలోచించడం కూడా అలవర్చుకోండి.
Again, remember, everything worthwhile is an uphill journey. It takes effort, consistency, and grit.
ఏదైనా ప్రయోజనకరమైన విషయం ఏదైనాను సరే చాలా ప్రయాసవంతంగానే ఉంటుంది. అది చేస్తూ ఉన్నాము అంటే మనలో ఉన్నటువంటి సామర్థ్యము, మనలో ఉన్నటువంటి శక్తిని పెంచుతూ ఉంటుంది.
So may Lord give us now creativity to find these solutions.
దేవుడు మనందరికీ కూడా మనకున్నటువంటి ప్రశ్నలకు జవాబులు కనుక్కునే